హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు రావడం అయితే జరిగిందనమాట. ఈరోజు ఈ వీడియోలో మనం ఎనిమిదవ తరగతి సాంఖ్యశాస్త్రంలోని ఇరవై నాలుగవ పాఠం గురించి, అదేవిధంగా ఇరవై నాలుగవ పాఠమైనటువంటి విపత్తులు నిర్వహణ అనే పాఠం గురించి అయితే ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక ఎవరికైతే ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారో వారికైతే ఈ వీడియోని అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు కూడా వారికి హెల్ప్ చేసినట్లుగా ఉంటుందన్నమాట. అదేవిధంగా మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే మీకోసం చాలా తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఎవరైతే ఆరవ తరగతి, ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతి, తొమ్మిదవ తరగతి, పదవ తరగతి కూడా చేయబోతున్నాను. ఇవన్నిటికి సంబంధించిన ప్లేలిస్టులు అయితే నేను మన ఛానల్లో ప్లేలిస్ట్లో క్రియేట్ చేయడం అయితే జరిగిందనమాట. ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి. అన్ని క్లాసులకు సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్ రీడింగ్ వీడియోస్ అయితే ఉండడం అయితే జరిగిందనమాట. కంప్లీట్గా మీకు అందులో సమాచారం అయితే ఉండడం అయితే జరుగుతుంది. చూసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో వారి కోసం పిఐఈకి సంబంధించిన వీడియోలు, అంటే పెర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించిన వీడియోస్, అదేవిధంగా సైకాలజీకి సంబంధించిన వీడియోస్ అయితే నేను చేయడం అయితే జరుగుతుందనమాట. సో మనందరం కూడా మ్యూచువల్గా చదువుకోవడానికైతే ఈ ప్లాట్ఫామ్ని అయితే మనం క్రియేట్ చేయడం అయితే జరిగింది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది వచ్చేసి మనకి ఎనిమిదవ తరగతిలోని ఇరవై నాలుగవ పాఠం. ఇది సాంఖ్యశాస్త్రంలోనిది. సో విపత్తులు నిర్వహణ. ఇక్కడ ప్రత్యేక భూ భౌతిక పరిస్థితుల వల్ల, అధిక జనాభా వల్ల ప్రపంచంలో విపత్తులకు ఎక్కువ గురయ్యే దేశాల్లో భారతదేశం ఒకటి. తుఫానులు, భూకంపాలు, కరువు, వరదలు, కొండ చర్యలు విరిగిపడడం వంటి ప్రకృతి విపత్తులు దేశంలోని వివిధ ప్రాంతాల్లో వివిధ తీవ్రతలతో సంభవిస్తుంటాయి. భారతదేశంలో మార్పు ఆగ్నేయ ప్రాంతాలు తరచూ తుఫాన్లకు గురి అవుతూ తరచూ తుఫాన్లకు గురవుతూ ఉంటాయి. సో పీఠభూమిలో, హిమాలయాల్లో భూకంపాలు సంభవిస్తూ ఉంటాయి. గంగా, బ్రహ్మ బ్రహ్మపుత్ర మైదానంలో వరదలు తరచూ సంభవిస్తూ ఉంటాయి. పశ్చిమాన రాజస్థాన్, దక్షిణ భారతదేశంలో రాయలసీమ ప్రాంతాలు తీవ్ర కరువును తరువుకు గురవుతుంటాయి. అంటే అనేక రకాలైన ప్రమాదాలను మనం ఎంతో కొంత ఎదుర్కొనే ముప్పు ఉంది. ఒక ప్రాంతంలో ఉంటున్న ప్రజలు ఒకటి కంటే ఎక్కువ ప్రమాదాలకు గురి కావచ్చు. ఉదాహరణకు కోస్తా ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలు తరచూ వరదలు, తుఫానులకు గురి కావచ్చు. వారు ఉంటున్న ప్రాంతం భూకంపాలకు గురి కావచ్చు. ఇటువంటి ప్రాంతాలను బహుళ ప్రమాదాల బహుళ ప్రమాదాల ప్రాంతం, multi hazard zone multi hazard zone అంటారు. సో ఈ విపత్తులను ఎదుర్కోవడానికి ప్రజలు సంసిద్ధంగా లేనప్పుడు దానివల్ల జరిగే నష్టం చాలా ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకు వరద సంభవించినప్పుడు అది ప్రమాదం అవుతుంది. సో దానిని ఎదుర్కోవటానికి ప్రజలు సంసిద్ధంగా లేకపోతే ఇల్లు, పశువులు, మనుషులు కొట్టుకుపోతారు. అప్పుడు వరద విపత్తు అవుతుంది. సో వరద విపత్తు అవుతుంది. విపత్తులు రకాలు. సో విపత్తులు ఏర్పడడానికి గల కారణాలను బట్టి, అది సంభవించే వేగాన్ని బట్టి వీటిని అనేక రకాలుగా విభజించవచ్చు. వీటిని అనేక రకాలుగా విభజించవచ్చు. వీటిని అనేక రకాలుగా విభజించవచ్చు. ఒకటి చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఒకటి ఇక్కడ సంభవించే వేగాన్ని బట్టి నిదానంగా వచ్చే వేగాన్ని, వేగంగా వచ్చే, ఇక్కడ చూసినట్లయితే సంభవించే వేగాన్ని బట్టి నిదానంగా వచ్చే, వేగంగా వచ్చే విపత్తులను రెండుగా విభజించడం జరిగింది. అంటే నిదానంగా వచ్చే వాటిని, వేగంగా వచ్చే వాటిని. ఇక్కడ చూసినట్లయితే నిదానంగా సంభవించే విపత్తులు అనేక రోజులు, నెలలు, ఒక్కొక్కసారి సంవత్సరాల పాటు సంభవించే కరువు, పర్యావరణ క్షీణత, చీడ పురుగుల తాకిడి, ఇక్కడ చూసినట్లయితే కాటకం వంటివి నిదానంగా సంభవించే విపత్తులకు ఉదాహరణలు. ఇక్కడ వేగంగా సంభవించే విపత్తులు అంటే త్రుటి కాలంలో సంభవించే విపత్తు, అంటే విభ్రాంతికి గురిచేస్తుంది. ఇటువంటి విపత్తుల ప్రభావం కొద్ది కాలం ఉండవచ్చు లేదా ఎక్కువ రోజులు ఉండవచ్చు. భూకంపాలు, తుఫాను, ఆకస్మిక వరదలు, అగ్ని పర్వతాలు బద్దలవటం వంటి వేగంగా సంభవించే విపత్తులకు ఉదాహరణలు. సో ఇక్కడ కారణాలను బట్టి కారణాలను బట్టి ప్రకృతి సహజ ప్రకృతి సహజ మానవ నిర్మిత విపత్తులను రెండు రకాలుగా విభజించవచ్చు. రెండు రకాలుగా విభజించవచ్చు. సో ఇక్కడ ప్రకృతి విపత్తులు, ప్రకృతి సహజ కారణాల వల్ల ఇటువంటి విపత్తులు ఏర్పడి మానవ, భౌతిక, ఆర్థిక, పర్యావరణ నష్టాలకు దారితీస్తాయి. ప్రకృతి విపత్తులలో రకాలు. ఒకటి ప్రకృతి విపత్తులలో కారకాలు చూసినట్లయితే మనకి భూకంపాలు, తుఫానులు, వరదలు, కరువు, సునామీ, కొండ చర్యలు విరిగిపడటం, అగ్నిపర్వతాలు మొదలైనవి. సో ఏడవ తరగతిలో మీరు తుఫానులు, వరదలు, వాటి నష్ట నివారణ వంటి వాటి గురించి చదివారు. ఎనిమిదవ తరగతి ఎనిమిదవ తరగతి విజ్ఞాన శాస్త్రం పుస్తకంలో మీరు భూకంపం, భూకంపాలు వాటి ప్రభావం గురించి చదువుతారని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే మానవ నిర్మిత విపత్తులు. మానవ తప్పిదాల కారణంగా సంభవించే విపత్తుల వల్ల సాధారణ జీవితం అస్తమయమవుతుంది. సో ప్రాణ, ఆస్తి, ఆర్థిక, పర్యావరణ నష్టం కలుగుతుంది. వీటికి గురయ్యే ప్రజలు ఈ సమస్యలను ఎదుర్కోగల స్థితిలో ఉండరు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు భోపాల్ గ్యాస్ విషాదం, పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఢిల్లీలో ఉపహర్ ఉపహర్ సినిమాలో సినిమా హాల్లో అగ్ని ప్రమాదం, రెండు వేల రెండులో రాజధాని ఎక్స్ప్రెస్ రైలు పట్టాలు తప్పటం, రెండు వేల మూడులో కుంభకోణం తమిళనాడులో పాఠాలలో మనం ఇదంతా చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే అగ్ని ప్రమాదం, అదేవిధంగా రెండు వేల ఎనిమిదిలో జైపూర్ వరద వరుస పేలుళ్ళు ఇతరములు వంటివి దీనికి ఉదాహరణలు. సో ఇవన్నీ మానవ చర్యలు అన్నమాట. మానవ చర్యల వల్ల జరిగేటివి ఇవి. సో ఇక్కడ ప్రాణ నష్టం, ఆస్తి, ఆర్థిక, పర్యావరణ నష్టం జరుగుతుందన్నమాట. విపత్తుల నిర్వహణ అంటే ఏమిటి? విపత్తులపై అత్యవసర పరిస్థితులపై నియంత్రణ సాధించటం, విపత్తుల ప్రభావాన్ని నివారించడానికి, తగ్గించడానికి లేదా వాటి నుంచి కోలుకోవటానికి దోహదం చేసే విధానాలను అందించే దానిని విపత్తుల నిర్వహణ అంటారు. ఈ కార్యక్రమాలు సంసిద్ధకు తీవ్రతను తగ్గించడానికి, అత్యవసర స్పందనలకు స్పందనలకు సహాయానికి, కోలుకోవడానికి, పునర్నిర్మాణం, పునరావాసం సంబంధించిన సంబంధించని కావచ్చు. టీచర్లు, విద్యార్థులు ఒక ప్రాంత జనాభాలో సమగ్ర భాగం. విపత్తులకు సంసిద్ధత ఉండటంలో వీళ్లకు ముఖ్యమైన ముఖ్యమైన పాత్ర ఉంది. తల్లిదండ్రులు, ఇతర ప్రజలలో అవగాహన కల్పించడంలో విద్యార్థులు ముఖ్య పాత్ర పోషించవచ్చు. సో ఈ విషయంలో విద్యార్థులకు మార్గదర్శనం చేయటం ఉపాధ్యాయుల గురుతరమైన బాధ్యత అని మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ సునామీ, సో దీని గురించి మనకి చాలాసార్లు కూడా బిట్ అనేది రావడం అయితే జరిగింది. సునామీ అనేది మనకి జపాన్ భాష పదము అని మనం గుర్తించాల్సి ఉంటుంది. డైరెక్ట్ బిట్టు మనకి సునామీ అనేది ఏ భాష పదం అని డైరెక్ట్గా మనల్ని బిట్ అయితే అడగడం అయితే జరిగింది ఇంతకుముందు. సో ఒకసారి మీరు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూసినట్లయితే జపాన్ భాషలో సు అంటే రేవు, నామే అంటే అలలు అని అర్థం. సునామీ అంటే సు అంటే రేవు, నామే అంటే అలలు అని అర్థం. ఈ రెండు కలిపి సునామీ అన్న పదం ఏర్పడింది. సముద్రంలోని భూకంపాలు, అగ్నిపర్వతాలు పేలటం లేదా కొండ చర్యలు విరిగిపడటం వల్ల పెద్ద పెద్ద అలలు చెలరేగి తీర ప్రాంతాలను అతలాకుతలం చేయటాన్ని మనం ఏమంటాం? సునామీ అంటారు. సునామీ అనడం జరుగుతుంది.
సో ఇక్కడ చూసినట్లయితే దగ్గరలోని భూకంపాల వల్ల ఉత్పన్నమైన సునామీ అలలు కొద్ది నిమిషాలలోనే తీరాన్ని తాకుతాయి. ఈ అలలు తక్కువ లోతు నీటిని చేరినప్పుడు చాలా అడుగుల ఎత్తు, అరుదుగా పదుల అడుగుల ఎత్తు పై పై పైకెగసి తీర ప్రాంతాన్ని విధ్వంసకర శక్తితో తాకుతాయి. సో ఒక్కసారిగా అవి సంభవించడం అయితే జరుగుతుందన్నమాట. ఒక పెద్ద భూకంపం తర్వాత సునామీ ముప్పు చాలా గంటల పాటు ఉండవచ్చు అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే మనకి ఇక్కడ నీటి లోపల పలకల కదలిక, కొండ చర్యలు విరిగిపడటం లేదా అగ్నిపర్వతాల విస్ఫోటనం అని ఇక్కడ మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా కింద ఉన్న భూమి కదలికల వల్ల పైన వాటర్ ఏమవుతాయంటే ఇట్లా ఒకేసారిగా ఫోర్స్ఫుల్గా ఒక సైడ్కి వెళ్ళడం జరుగుతుంది. ఈ తీర ప్రాంతాల్లో ఎవరైతే నివసిస్తారో వారికి ఈ సునామీల బెడద అనేది ఉండడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, సెకండ్ వన్ చూసినట్లయితే సునామీ అలలు ఏర్పడడం. సో థర్డ్ వన్ చూసినట్లయితే మనకి అలలు తీరాన్ని చేరుకున్నప్పుడు వాటి వేగం, తరంగ దైర్ఘ్యం తగ్గుతాయి. సో అలల ఎత్తు పెరుగుతుంది. ఒకేసారిగా వాటర్ నార్మల్గా ఉన్నప్పుడు ఈ విధంగా అలలు శృంగాలు ద్రోణులుగా చిన్నగా ఏర్పడుతుంటాయి. ఒకేసారి వాటిలో ఏదో ఒక చర్య జరిగినప్పుడు లోపల ఆ వాటర్ పైన కూడా ఆ కదలిక అనేది స్పీడ్గా మనకు కనిపించడం జరుగుతుంది అనమాట. ఒకేసారి సంభవించడం జరుగుతుంది. అదేవిధంగా ఫోర్త్ వన్ చూసినట్లయితే అలలు తీరాన్ని తీవ్ర శక్తితో తాకుతాయి. ఒకేసారి ఇక్కడ తీరంలో ఉన్నటువంటి ఈ భాగాన్ని ఈ అలలు అనేది ఒకేసారి ఫోర్స్గా తాకడం వల్ల ఒకేసారి పైకి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి జనసాంద్రతకి జనాలు ఎవరైతే నివాసం ఏర్పాటు చేసుకుని ఉంటారో వాళ్ళకి ఈ సునామీలు అనేవి ఇబ్బంది కలిగించడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే సునామీ అలలను ప్రతిబింబించే గ్రాఫిక్ చిత్రం అని ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనకి భూమి లోపల జరిగే వాటి వల్ల కానీ కొండ చర్యలు అంటే మనకు ఒక కొండ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ రాళ్ళు రప్పలు ఏదైతున్నాయో ఈ వాటర్ వల్ల అవి ఒకేసారి ఇక్కడ కింద భాగం కోసుకపోవడం వల్ల పైనుంచి కొండ చర్యలు అనేది కిందికి వచ్చి పడడం వల్ల కూడా ఆ అలలు ఏర్పడి మనకి పక్కన ఉన్న తీర ప్రాంతాలకి పోవడం జరుగుతుంది. మనకి రీసెంట్లో కేరళలోని వయనాడ్ ప్రాంతంలో కూడా మనకి ఈ కొండ చర్యలు విరిగిపడడం అనేది మనం రీసెంట్ టైంలో మనం చూడడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే మీకు తెలుసా, సో సునామీలో అనేక అలలు ఉంటాయి. మొదటి అల అన్నిటికంటే పెద్దది కాకపోవచ్చు. మొదటి అల తర్వాత అనేక గంటల పాటు పెద్ద అలలు తాకే ప్రమాదం ఉంటుంది. సో మైదాన ప్రాంతంలో సునామీ మనిషి కంటే వేగంగా అంటే గంటకి యాభై కిలోమీటర్ల వేగంతో పయనించగలదు. సునామీ పగలు కానీ రాత్రి కానీ ఏ సమయంలోనైనా సంభవించవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే సునామీ ముందు ఏం చేయాలి? సునామీ ముప్పుకి గురయ్యే ప్రాంతంలో మీ ఇల్లు, బడి, పని ప్రదేశం పని ప్రదేశం తరచూ సందర్శించే ప్రదేశాలు ఏమైనా ఉన్నాయేమో ఉన్నాయేమో తెలుసుకోండి. సో సునామీ సంభవించినప్పుడు మీరు ఉండటానికి అవకాశం ఉన్న మీ ఇల్లు, బడి, పని ప్రదేశం, ఇతర ప్రదేశాల నుంచి తప్పించుకునే మార్గం గురించి ముందే తెలుసుకొని ఉండండి. సో తప్పించుకునే మార్గాల ద్వారా క్షేమంగా ఉండే ప్రాంతాలను చేరుకోవటాన్ని సాధన చేస్తూ ఉండండి. అత్యవసర పరిస్థితుల్లో ఉంచుకోవాల్సిన సామాగ్రితో సిద్ధంగా ఉండండి. సో ఇక్కడ సునామీల గురించి మీ కుటుంబంతో చర్చిస్తూ ఉండండి. ఇక్కడ బాక్స్ ఐటమ్ ఒకసారి మనం చదివినట్లయితే సునామీల గురించి ముందుగా పసిగట్టడం ఎలా అని, సునామీకి కారణమయ్యే భూకంపాల గురించి ఉపగ్రహ సాంకేతిక విజ్ఞానంతో దాదాపు వెనువెంటనే హెచ్చరికలు జారీ చేయవచ్చు. సునామీ కేంద్రం నుంచి తీరం ఎంత దూ దూరం అన్నదాన్ని బట్టి హెచ్చరిక హెచ్చరిక ఎంత ముందుగా చేయవచ్చన్నది ఆధారపడి ఉంటుంది. హెచ్చరికలో ఏ ఏ తీర ప్రాంతాన్ని ఎంత సమయంలో సునామీ తాకవచ్చో చెబుతారు. సో తీర ప్రాంత అలల కొలతల పరిమా పరికరాలు సునామీలను తీరం దగ్గరగా గుర్తించగలవు, కానీ సముద్రం లోపల ఇవి ఉపయోగపడవు. సో సముద్రం లోపలి కేబుళ్ల ద్వారా భూమికి అనుసంధానం చేసిన సునామీ డిటెక్టర్లు సముద్రంలో యాభై కిలోమీటర్ల లోపలికి ఉంటాయి. సునామీ మీటర్లు సముద్ర ఉపరితలంపై అలజడులను గుర్తించి వాటిని ఉపగ్రహాలకు ప్రసారం చేస్తాయి. సో ఇక్కడ సునామీ సమయంలో ఏం చేయాలి? మీరు ఇంటి దగ్గర ఉండి సునామీ హెచ్చరిక వింటే కుటుంబంలో అందరికీ ఈ విషయం తెలియచేయాలి. సునామీ తాకిడి ప్రాంతంలో ఉంటే కుటుంబం అంతా ఇల్లు విడిచి వెళ్ళాలి. ఎత్తుగా భద్రంగా ఉండే ప్రాంతానికి వెళ్ళాలి. ఇలా వెళ్ళినప్పుడు ప్రశాంతంగా క్రమశిక్షణతో వ్యవహరించాలి. సో విపత్తులలో అవసరమయ్యే సరుకులు సరుకులను మీతో పాటు తీసుకెళ్ళాలి. ఇవి మీతో ఉంటే మీకు నిశ్చింతగా ఉంటుంది. మీరు సముద్ర తీరానికి దగ్గరగా ఉండి భూమి కంపించడం తెలిస్తే సునామీ హెచ్చరిక కోసం వేచి చూడకుండా వెంటనే ఎత్తైన ప్రదేశానికి బయలుదేరాలి. సముద్రంలో కలిగే వాగులు, వంకలకు దూరంగా ఉండండి. సో ఇక్కడ చూసినట్లయితే పల్లపు సముద్ర తీర ప్రాంతాలలో పలు అంతస్తుల అంటే హోటళ్ళ వంటి భవనాలు ఉంటే పై అంతస్తుల సునామీ నుంచి రక్షణనిస్తాయి. సముద్రంలోకి చొచ్చుకుపోయే కొండలు, లోతు తక్కువ ప్రాంతాలు సునామీ అలల తీవ్రతను తగ్గించవచ్చు. అయినప్పటికీ ఈ ప్రాంతాలలో తీర ప్రాంత వాసులకు పెద్ద అలల ముప్పు ఇంకా ఉంటుంది. సునామీ హెచ్చరిక జారీ అయినప్పుడు లోతట్టు తీర ప్రాంతాలకు దూరంగా ఉండడమే మంచిది. సో ఎప్పటికప్పుడు రేడియో, టీవీల ద్వారా జారీ అయ్యే తాజా హెచ్చరికల గురించి తెలుసుకుంటూ ఉండండి. సునామీ తర్వాత ఏం చేయాలి? సునామీ తర్వాత ఏం చేయాలి? రేడియో, టెలివిజన్ ద్వారా తాజా సమాచారం తెలుసుకుంటూ ఉండండి. సునామీ వల్ల రోడ్లు, వంతెనలు, ఇతర ప్రదేశాలు దెబ్బతిని ప్రమాదకారిగా ఉండవచ్చు. గాయపడిన లేదా చిక్కుకుపోయిన వ్యక్తులకు సహాయం చేసేందుకు మీకు గాయాలు అయ్యేయేమో చూసుకోండి. అవసరమైతే ప్రథమ చికిత్స పొందండి. ఒకవేళ ఎవరైనా ప్రమాదంలో ఉంటే సహాయ సిబ్బందిని పిలవండి. వరదకు గురైన ప్రాంతాలలో ఇతరులకు సహాయపడే క్రమంలో గాయపడే, ప్రాణాపాయం జరిగే ప్రమాదం ఉంది. ప్రత్యేక అవసరమున్న ప్రత్యేక అవసరమున్న పిల్లలు, వృద్ధులు, అంగవైకల్యం ఉన్నవాళ్ళు, రవాణా సదుపాయం లేని వాళ్ళు, అదనపు సహాయం అవసరమయ్యే పెద్ద కుటుంబాల వాళ్లకు సహాయపడండి. సో ప్రమాద ప్రాంతాలకు వెళ్ళవద్దు. మీరు వెళ్ళటం వల్ల సహాయ చర్యలకు, ఇతర అత్యవసర పనులకు ఆటంకంగా పరిణమించవచ్చు. కలుషిత నీళ్లు, మట్టి పిల్లలు విరిగిపడటం, బురద ప్రవాహం, దెబ్బతిన్న రోడ్లు, ఇతర ప్రమాదాల వల్ల మీరు ఇబ్బందికి గురి కావచ్చు ఇబ్బందికి గురి కావచ్చు. అత్యవసరంగా మాట్లాడటానికి టెలిఫోను ఉపయోగించండి. సో విపత్తు పరిస్థితుల్లో టెలిఫోను లైన్లపై ఒత్తిడి ఉంటుంది. అత్యవసర విషయాలు మాట్లాడటానికి అవకాశం ఇవ్వండి. చుట్టూ నీళ్లు నిలబడిన ఇంటిలో ఉండవద్దు. వరద నీటిలాగానే సునామీ నీళ్లు పునాదులను బలహీనపరిచి భవనాలు కూలిపోవచ్చు. గచ్చులు, బీటలు వారవచ్చు, గోడలు పగిలిపోవచ్చు. సో ఇళ్లల్లోకి తిరిగి వెళ్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. సునామీ వరద నీటి వల్ల మీరు ఊహించని చోట్లలో సైతం భవనం దెబ్బతిని ఉండవచ్చు. మీరు వేసే ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. పొడుగు ప్యాంటు, పొడుగు చేతుల చొక్కా, గట్టి బూట్లు వేసుకొని ఇటువంటి విపత్తుల తర్వాత కాళ్ళు కాసుకుపోవడం కోసుకుపోవడం తరచూ జరిగే ప్రమాదం. సో భవనాలను పరిశీలించినప్పుడు బ్యాటరీ దీపాలను ఉపయోగించండి. ఇది చాలా ప్రమాదరహితమైనది. వీటి వల్ల అగ్ని ప్రమాదం సంభవించ సంభవించదు. కొవ్వొత్తులు ఉపయోగించవద్దు. సో గోడలు, గచ్చు, తలుపులు, మెట్లు, కిటికీలు వంటివి పరీక్షించి ఇల్లు పడిపోయే ప్రమాదం లేదని నిర్ధారించుకొని నిర్ధారించుకొని నిర్ధారించుకోండి. సో బీటలు లేదా ఇతర సమస్యలకు పునాదులను పరీక్షించండి. బీటలు, పగుళ్ళు ఉంటే ఇల్లు నివాసయోగ్యం కాకపోవచ్చు. అగ్ని ప్రమాదం సంభవించే అవకాశాలు ఉన్నాయేమో చూడండి. గ్యాస్ పైపులు విరిగి పగిలిపోయి ఉండవచ్చు. విద్యుత్ సర్క్యూట్లు, ఇతర విద్యుత్ పరికరాలు నీట మునిగి ఉండవచ్చు. అంటుకునే పేలే ప్రమాదం ఉన్న వస్తువులు బయట నుంచి కొట్టుకొని వచ్చి ఉండవచ్చు. వరదల తర్వాత ఎక్కువగా ప్రమాదాలు సంభవిస్తుంటాయి. సో అటవీ జంతువులు ఉన్నాయేమో గమనించండి. ప్రత్యేకించి నీటితో పాటు విష పాములు వచ్చి ఉండవచ్చు. వ్యర్థ పదార్థాలను పరిశీలించటానికి కర్ర ఉపయోగించండి. సునామీ వరద నీటి వల్ల ఆశ్రయం కోల్పోయిన పాములు, జంతువులు బయటకు వస్తాయి. పడిపోయే ప్రమాదం ఉన్న గోడ, పైకప్పు హెచ్చులను గమనించండి పెచ్చులను గమనించండి. ఇల్లు ఆరటానికి కిటికీలు, తలుపులు తెరవండి. గట్టి పడకముందే బురద బయటకు తోసేయండి. సో ఇక్కడ మనం సునామీ తాకిడికి దెబ్బతిన్నటువంటి పడవల్ని మనం ఇక్కడ చూడవచ్చు ఈ పిక్చర్లో. సో ఇక్కడ ఆగ్నేయాసియా మరియు భారతదేశ తీర ప్రాంతాన్ని తాకిన సునామీ అని మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ చూసినట్లయితే దాని ప్రవాహం ఏ విధంగా ఏ ప్రాంతాలను ఎక్కువగా ఇక్కడ ముప్పుకు గురి చేసిందో మనం చూడవచ్చు. అంటే భారతదేశ తూర్పు దక్షిణ తీరాలను తాకిన సునామీ. సో ఎక్కువగా మనకి ఈ ప్రాంతంలో తాకిడి అనేది ఏర్పడడం జరిగింది అని మనకి ఈ పిక్చర్ ద్వారా మనకు అర్థం కావడం జరుగుతుంది. సో అలలు మనకు ఈ విధంగా అలలు మనకి రావడం జరిగిందనమాట. సో ఇవేంటంటే తీర ప్రాంతాలు కాబట్టి వీటికి డైరెక్ట్గా అటాక్ అనేది జరగడం జరిగింది.
సో కరువు కరువు అన్నది వర్షపాత లోపం వల్ల ఏర్పడే వర్షపాత లోపం వల్ల ఏర్పడే ప్రకృతి వైపరీత్యం. ఒక ప్రాంతంలో సాధారణంగా పడవలసినంతగా వర్షం పడకపోతే దానిని వాతావరణ కరువు అంటాం. ఒక సంవత్సరంలో వర్షం సాధారణంగా సాధారణంగానే ఉండవచ్చు, కానీ రెండు వానల మధ్య వ్యవధి చాలా ఎక్కువ ఉండి వర్షాధార పంటలు దెబ్బతినవచ్చు. దీనిని వర్ష వ్యవసాయ కరువు అంటారు. కాబట్టి ఎంత వర్షం అన్నదే కాకుండా ఎప్పుడెప్పుడు పడిందన్నది కూడా ఇక్కడ ముఖ్యమవుతుంది ముఖ్యం అవుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే అధిక లేదా తక్కువ వర్షపాతం అన్నది డెబ్బై నుంచి వంద సంవత్సరాల సగటు సాధారణ వర్షంతో పోల్చి ఈ విధంగా చెప్తారు. అధిక అంటే ఇక్కడ సగటు వర్షపాతం కంటే ఎక్కువ లేదా ఇరవై శాతం, సాధారణ అంటే సగటు వర్షపాతం కంటే పంతొమ్మిది ఎక్కువ నుంచి పంతొమ్మిది తక్కువ వరకు. సో తక్కువ అంటే మైనస్ సగటు వర్షపాతం కంటే ఇరవై శాతం నుంచి యాభై తొమ్మిది శాతం తక్కువ అని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. బాగా తక్కువ అంటే మైనస్ సగటు వర్షపాతం కంటే అరవై శాతం తక్కువ అన్నమాట. సో కొన్ని ప్రాంతాల్లో అవి ఉన్న భౌగోళిక స్థితుల వల్ల తక్కువ వర్షపాతం పడటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. వీటిని కరువు పీడిత ప్రాంతాలు అంటారు. వీటిని ఏమంటాం మనం? కరువు పీడిత ప్రాంతాలు అని అనడం జరుగుతుంది. సో ఇక్కడ ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ, తెలంగాణ రాష్ట్రాలలోని కొన్ని ప్రాంతాల్లో ప్రముఖ ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాల కరువు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ చూసినట్లయితే కరువు ప్రభావం కరువు ప్రభావం క్రమేణా తీవ్ర పరిణామాలకు దారితీస్తుంది. భూగర్భ జలాల నీటి మట్టం పడిపోవడం, తాగునీటి కొరత, పంటల విస్తీర్ణం తగ్గటం, వ్యవసాయ కుంటు పడటంలో వ్యవసాయ రంగంలో ఉపాధి తగ్గిపోవటం. సో ఇక్కడ వ్యవసాయ అనుబంధ రంగాల్లో ప్రజలు కొనుగోలు శక్తి పడిపోవటం, ఆహార ధాన్యాల కొరత, పశుగ్రాస కొరత, పశువులు చనిపోవటం, పోషకాహార లోపం ప్రత్యేకించి చిన్నపిల్లల్లో. సో ఈ విధంగా చాలా కారణాలు అయితే మనం చూడవచ్చు. సో కరువును ఎదుర్కోవటం ఎలా అని ఇక్కడ చూసినట్లు ఒక్కసారిగా సంభవించే ప్రమాదం మాదిరి కాకుండా కరువు మెల్లగా సంభవిస్తుంది. కాబట్టి మనం దానికి సంసిద్ధంగా ఉండడానికి, ప్రతిస్పందించడానికి, దాని ప్రభావాన్ని తగ్గించడానికి తగినంతగా సమయం ఉంటుంది. పర్యవేక్షణ, ముందుగా జారీ చేసే హెచ్చరికల వల్ల దానికి నిర్మాణాత్మక బాధ్యతలు ఉన్నవాళ్ళు సకాలంలో స్పందించవచ్చు. కరువుకు గురయ్యే ప్రాంతాల్లో నీటి సంరక్షణ విధానాలు వంటి అవగాహన కల్పించడానికి ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థలు, స్థానిక అధికారులు కృషి చేస్తున్నారు అని ఇక్కడ మనం చెప్పవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే అదేవిధంగా వర్షపు నీటి నిల్వ చేయాల్సి ఉంటుందన్నమాట. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే వాటర్ షెడ్ అభివృద్ధి అనమాట. వాటర్ షెడ్ అభివృద్ధి ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి ఇవన్నీ కూడా. సో నీటి ఆదా చేసే వారా లేదా వృధా చేసేవారా, ఇవి కూడా మనకి ఇక్కడ చూసినట్లయితే కింది ప్రశ్నల ఆధారంగా మీరు నీటిని పొదుపు చేస్తున్నారో వృధా చేస్తున్నారో తెలుసుకోండి. మీరు నీటిని నాయకుడో అంటే హీరోనా, ప్రతి నాయకుడో, విలనా తెలుసుకోండి. ఎంత నీటిని పొదుపు చేయవచ్చో తెలుసుకోండి. ఇక్కడ మీరు హీరోనా విలనా అనేది ఎలా తెలుస్తుందంటే ఇక్కడ ఒక గ్రాఫ్ ఇవ్వడం జరిగింది. అంటే ఒక పట్టికలో మనకి కొన్ని నీటికి సంబంధించిన ఇవ్వడం జరిగింది. అంటే పళ్ళు తోముకోవటం చేసినప్పుడు నల్లా వదిలిపెడితే పంతొమ్మిది, అదేవిధంగా బ్రష్ తడుపుకొని నల్లా కట్టేసి వాడితే రెండు పాయింట్లు. ఈ విధంగా మీరు మీ వాడకం లీటర్లలో ఎన్ని ఉన్నాయనేది మీరు టిక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా కూరగాయలు కడగటం, అట్లు కడగడం, మరుగుదొడ్డికి వెళ్ళిన తర్వాత గడ్డం తీసుకొనడం, పవర్తో స్నానం, షవర్తో స్నానం, కారు, మోటార్ సైకిల్, బట్టలు ఉతకడం, వాషింగ్ మిషన్లో సో గచ్చు ఉతకడం. సో ఈ విధంగా అన్నీ కూడా మీరు కాల్కులేట్ చేసుకోండి. దేనికి ఎన్ని లీటర్స్ అనేది మీరు వేసుకున్నట్లయితే ఇక్కడ ఆవరేజ్ను మనకి ఇవ్వడం జరిగింది చూడండి. ఇది కూడా మనకు బిట్ అండి, ఇది కూడా మనకు బిట్ అనేది రావడం జరిగింది. అంటే రెండు వందల లీటర్ల కంటే తక్కువ వాడిన పర్సన్ ఏమంటాం మనం, పర్యావరణ హీరో అని అనడం జరుగుతుంది. నాలుగు వందల నుంచి నాలుగు వందల ఒకటి నుంచి ఆరు వందల లీటర్లు వాడిన వాటిని నీటి ఖర్చుదారు అంటారు. రెండు వందల ఒకటి నుంచి నాలుగు వందల లీటర్లు వాడిన వారిని నీటి పొదుపరి అంటాం. ఆరు వందల లీటర్ల కంటే ఎక్కువ వాడినటువంటి వాళ్ళని ఏమంటాం అంటే నీటి విలన్ అని అనడం జరుగుతుంది. ఇక్కడ హీరో అంటే ఎవరు, రెండు వందల లీటర్ల కంటే తక్కువ. విలన్ అంటే ఎవరు, ఆరు వందల లీటర్ల కంటే ఎక్కువ అనేది గుర్తుపెట్టుకోండి. నీటి పొదుపరి ఎవరైతారంటే రెండు వందల ఒకటి నుంచి నాలుగు వందల మధ్య వాడిన వాళ్ళని నీటి పొదుపరి అంటాము. సో అదేవిధంగా నీటి ఖర్చుదారు ఎవరవుతారంటే నాలుగు వందల ఒకటి నుంచి ఆరు వందల లీటర్లు వాడిన వాళ్ళని నీటి ఖర్చుదారు అని అనడం జరుగుతుంది. ఇదంతా కూడా ఒక రోజుకి సంబంధించినటువంటిది. సో మీరు వాడుతున్న నీటిని పట్టికలో నింపి మొత్తం కూడండి, మీరు ఏ స్థానంలో ఉన్నారో తెలుసుకోండి అని మనకి ఈ పట్టిక ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. కీలక పదాలు చూసినట్లయితే పలు ప్రమాదాల ప్రాంతం, మానవ ప్రేరిత ప్రమాదం, క్షామము, అదేవిధంగా పురుగు ఆశించడం పురుగు ఆశించడం, అదేవిధంగా పర్యావరణ క్షీణత, కరువు. సో ఈ విధంగా మనం కీలక పదాలను చూడవచ్చు. ఇవే కాకుండా చాలా మనకి మంచి మంచి బిట్స్ అయితే ఈ ఇందులో ఉండడం అయితే జరిగిందనమాట. సో ఇది ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఇంపార్టెంట్ బిట్స్ అయితే నోట్ చేసుకోండి. ఒకటికి రెండు సార్లు మీరు ప్రాక్టీస్ చేయడం ద్వారా ఏమవుతుందంటే దీనిలో పర్ఫెక్షన్ అనేది రావడం జరుగుతుంది. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ ఆల్వేస్ thank you. జై హింద్.